అవును, నాకు తెలియకుండా అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు చేశావు?
పెళ్ళ పెళ్ళి అవడమైందే?
సుజాత ఇప్పుడు గర్భవతి.
ఏమైందే?
రాత్రి రాత్రి వస్తుంటే కంట్రోల్ తప్పి చిన్న యాక్సిడెంట్ అయింది నాన్న.
నేను అడిగేది నీ కడుపులో జరిగిన యాక్సిడెంట్ గురించి. నిన్నే అడిగేది. ఎవడు అతను? నా ప్రశ్నకు సమాధానం నీ ఏడుపు కాదు.
తప్పు అయిపోయింది నాన్న.
చేసేటప్పుడు ఉండాలి. ఎవడు అతను?
బాలసుబ్రహ్మణ్యం అని. అతను నేను ప్రేమించుకున్నావు నాన్న.
ఏయ్, ఇక చాలా ఆపు. Subrahmanyam son of Jayaram, door number three fifty two, S R Nagar.
ఎవరు కావాలండి మీకు?
ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం ఎవరు?
మా అబ్బాయే.
కొంచెం పిలుస్తారా?
ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు?
మీ అబ్బాయి వస్తే తెలుస్తుంది, పిలవండి.
బాలు, ఒరే బాలు.
ఏంటి నాన్న?
నీకోసం పోలీసులు వచ్చారా?
చెప్పండి సార్.
నువ్వేనా బాలసుబ్రహ్మణ్యం?
అవునండి.
జీకే గారు అర్జెంటుగా నిన్ను వెంట పెట్టి తీసుకురమ్మన్నారు.
జీకే గారా? ఆయన ఎవరండి?
సుజాత వాళ్ళ నాన్నగారు.
సుజాత? ఆవిడెవరు?
చూడు మిస్టర్ బాలసుబ్రహ్మణ్యం, చాలా పొరపాటు చేస్తున్నావు. మంచి భవిష్యత్తు ఉన్నవాడివి, అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
సార్, అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థమవట్లేదండి.
సుబ్రహ్మణ్యం, జీకే చౌదరి గారు అమ్మాయి సుజాతను ప్రేమించి ప్రెగ్నెంట్ చేసి సైలెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ప్రాబ్లం తీరిపోద్ది అనుకున్నావా? Come on, speak out.
Sir sir రాత్రి ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగితే ఆ అమ్మాయి నేనే తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించానండి. అంతకుమించి నాకేం డీటెయిల్స్ తెలియవు. ఇప్పుడు మీరు చెప్పాక అర్థమైంది ఆ అమ్మాయి పేరు సుజాత అని. సార్, ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
Thank God.
నీకు అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదంటావు?
అవును సార్.
జీకే గారు అసలు మీ అమ్మాయి తెలియదు అంటున్నాడు, అయినా మీ పేరు చెప్పాను, మీరు కూడా తెలియదు అంటున్నాడు.
విషయం చెప్పు. అయితే వాడికి నా గురించి తెలియాలి.
ఓకే.
రేయ్, ఒకే ఒక్క మాట, మీ అమ్మాయితో తప్పు చేశాను, పెళ్లి చేసుకుంటానని ఒప్పుకొనుంటే నీకు గతి పట్టేది కాదు కదరా. నేనెవరో తెలియదన్నావు, ఒప్పుకుంటా. నా కూతురుతో పడుకునే అదెవరో తెలియదంటావే, ఎట్టారా నిన్ను క్షమించేదే?
సార్, ఇప్పటికే చెప్తున్నాను, మీ అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఎట్టా నువ్వు మాట వినవరా?
ఈ తల్లి కూతుళ్ళిద్దరూ వ్యభిచారం చేసినట్టు నేరం రుజువైనందున Suppression of immoral traffic in women and girls act section three ప్రకారం వీరికి రెండు వేల రూపాయలు జరిమానా విధించడం అయినది.
ఏం తక్కువ చేశాను నీకు? అసలు నువ్వు యాక్సిడెంట్ లో చచ్చుంటే రెండు మూడు రోజులు ఏడ్చి అయ్యో నా బిడ్డ చచ్చిందే అని వదిలేసేవాడిని. ప్రేమించడం తప్పు కాదే, వేడి వయసులో పొరపాటు చేయడం తప్పు కాదే. నీతోనే సుఖం పంచుకొని నువ్వెవరో తెలియదు అంటున్నాడే, ఎట్టాగే భరించేదే?
నాన్న, ఆ బాలసుబ్రహ్మణ్యం.
ఇంకొకసారి ఆడి పేరెత్తావంటే నరికేస్తా.
నాన్న,
వాడి.
మా నాన్న నీ దగ్గరకు వస్తే అసలు మేమెవరో తెలియదంటావా? మా నాన్నని ఇన్సల్ట్ చేస్తావా? ఛీ, నిన్ను ప్రేమించినందుకు సిగ్గుపడుతున్నాను. నన్ను క్షమించు నాన్న. వెంటనే ఇతన్ని బయటికి పంపే. ఇతన్ని నమ్మినందుకు, ప్రేమించినందుకు మంచి గుణపాఠం నేర్పాడు.
సుజాత, నువ్వు ప్రేమించింది ఇతనా? అయితే ఆ బాలసుబ్రహ్మణ్యం. మహేంద్ర, తెలీదు తెలీదు అంటున్నా అతన్ని చిత్రహింసలు పెట్టావయ్యా. నిజంగా సుబ్రహ్మణ్యానికి ఏం తెలియదయ్యా, అతను అమాయకుడయ్యా.
వచ్చారా సార్? రండి సార్, చూడండి చూడండి సార్, మా అమ్మ సార్, అమ్మ. చిన్నప్పుడు మా అమ్మ నాకు ఉక్కుపాలతో నేర్పించిన సంస్కారమే సార్ రోడ్డు మీద రక్తపు మడుగులో పడున్న మీ బిడ్డను కాపాడేలా చేసింది. మా నాన్న సార్, మా నాన్న, మా నాన్న, మా నాన్న నాకు నేర్పించిన మానవత్వమే సార్ మీ కూతుర్ని హాస్పిటల్ దాకా తీసుకెళ్లేలా చేసింది. చూడండి సార్, చూడండి సార్, మా చెల్లెలు సార్, మా చెల్లెలు, మా చెల్లి నాపై చూపించిన ప్రేమాభిమానమే సార్ మీ కూతురు అనాథగా చావకూడదని చెప్పి నా అడ్రస్ ఇచ్చేలా చేసింది. ఇన్ని చేసిన మాకు మీరు కృతజ్ఞత చాలా గొప్పగా చూపించారు సార్, చాలా గొప్పగా చూపించారు సార్, చాలా గొప్పగా.
బాలసుబ్రహ్మణ్యం
వద్దు, ఇంకేమి మాట్లాడొద్దు. అరే ఒక్క క్షణం, ఒక్క క్షణం మీరు ఆలోచించుంటే, నిజం తెలుసుకొని ఉంటే ఈరోజు ఈరోజు ఇంతమంది చనిపోయి ఉండేవారు కాదు. నేను అనాథనే ఉండేవాడిని కాదు. నేను అనాథనే. వెళ్ళండి, వెళ్ళిపోండి. ఇంకొక క్షణం ఇక్కడ ఉంటే మిమ్మల్ని నరికి పోగులు పెట్టి నా వాళ్లతో పాటు మీకు దహన సంస్కారం చేయాల్సి ఉంటుంది. వెళ్ళండి. మిమ్మల్ని నరికినా నా వాళ్ళు నాకు తిరిగి రారుగా. నాలాగే మీ కూతురు అనాథ కాకూడదని మిమ్మల్ని వదిలేస్తున్నాను. వెళ్ళండి. Get out, get out, get out.
వెళ్ళండి, వెళ్ళిపోండి.
తల్లిదండ్రుల్ని, ఒక్కగానొక్క చెల్లెల్ని తనకి శాశ్వతంగా దూరం చేసిన దుర్మార్గుడు తన దగ్గరికి వచ్చినా కూడా చంపకుండా ఉండేంత మానవత్వాన్ని, సంస్కారాన్ని, ఓర్పుని గుండెల నిండా నింపుకున్న గొప్ప వ్యక్తి మా Balasubrahmanyam. I'm proud to be his friend.
Ravi గారు, బాలసుబ్రహ్మణ్యం గారిని నాకు ఒక్కసారి చూపిస్తారా ప్లీజ్?
చూపించడం ఏంటి, వాడిని మీకు పరిచయమే చేస్తా.
Thank you. ఆ పైవాడు ఎవరిని ఎప్పుడు ఎందుకు కలుపుతాడో తెలియదు గాని మిమ్మల్ని కలిపినందుకు, మీ ద్వారా బాలసుబ్రహ్మణ్యం గారిని చూడబోతున్నందుకు ఆ దేవుడికి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
అరే మీరు ఇంత డెలికేట్ ఏంటండి? ఇందులో ఏముందని? మనం క్యాజువల్గా కలిసాం, కలుస్తున్నాం, అంతే.
నో రవి గారు, నో. ప్రతి కథలో ఒక మలుపున్నట్టే ప్రతి కలయికకు ఒక మలుపుంటుంది.
అయ్య బాబోయ్, మీరేదో చాలా డెప్త్లోకి వెళ్ళిపోతున్నట్టున్నారు. అంతొద్దు, రేపు ఉదయం పది గంటలకి సంజీవయ్య పార్కులో బాలసుబ్రహ్మణ్యాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఓకే?
ష్యూర్.
హలో, బయలుదేరదామా?
పదండి. Hi Ravi.
Hi.
He's Balu, right?
Yeah,
Hi, I'm Neeraja.
I'm Balu.
Ravi గారు మీ గురించి అంతా చెప్పారు. It is really great. ఓ మంచి ఫ్రెండ్ని కలిసినందుకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను కూడా మీ ఫ్రెండ్ అనుకోండి.
April fool, today April first. Is not Mister Balu, is Mister Chepauk Seenu.
Ravi, you cheated me.
Neeraja, మేమేదో సరదాగా ఏడిపించాలనుకుంటే నువ్వు నిజంగానే ఏడుస్తున్నావేంటి?
రవి, అసలేమనుకుంటున్నావు నన్ను?
I'm really sorry. మా ఫ్రెండ్స్ ఏదో ఏప్రిల్ ఫస్ట్ అంటే చిన్న గేమ్ ప్లే చేశాను.
గేమ్ ప్లే చేయడం ఏంటి రవి? బాలసుబ్రహ్మణ్యాన్ని నేను సరదాకో కేవలం ఫార్మాలిటీ కోసమో చూడాలని అనుకోలేదు. ఏ వ్యక్తి వల్ల బాలసుబ్రహ్మణ్యం తన సర్వస్వాన్ని కోల్పోయి అనాథగా మిగిలిపోయాడు, ఆ జీకే ఎవరో కాదు, మా ఫాదర్.
జీకే మీ ఫాదరా?
ఎస్, మీ ఫ్రెండ్ రక్షించిన సుజాత ఎవరో కాదు, మా సిస్టర్. నువ్వు చెప్పాక అతన్ని చూడాలని మాట్లాడాలని ఎంత ఎంత టెన్షన్తో ఎదురు చూశానో తెలుసా? మీ ఫ్రెండ్ తలుచుకుంటే మా కుటుంబాన్ని సర్వనాశనం చేసేవాడు. అతను పెట్టిన దయాభిక్ష వల్లే మేం బ్రతుకున్నాం. అంత గొప్ప వ్యక్తిని చూపించమని నిన్ను రిక్వెస్ట్ చేశాను, కానీ నువ్వేమో గేమ్ ఆడుతున్నావు.
నీరజ, నిజమేంటో నాకు ఇప్పుడే తెలిసింది. I'm sorry. రేపు మనం కలుస్తున్నాం, ఓకే?
మనం కాదు, మనతో పాటు బాలసుబ్రహ్మణ్యం కూడా.
కన్ఫర్మ్.
రవి, చిన్న రిక్వెస్ట్. నేను జీకే కూతునని తెలిస్తే బాలు అసహించుకుంటాడేమో. ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండని, ఓకే? ప్లీజ్ రవి.
అలాగే,
See you then. Bye.
Bye.
అల్లుడు ఊహు. ఆహా. ఆ! అల్లుడు! రే, మర్యాదగా జేబులో లవ్ లెటర్ తీసివు.
లవ్ లెటర్ లేదు ఏమి లేదు, నువ్వు కాస్త మూస్తావా?
లవ్ లెటర్ లేదు గివ్ లెటర్ లేదంటే నమ్మేస్తాను అనుకున్నావా? నీ మొహం చూస్తేనే తెలుస్తుందిరా నువ్వు లవ్ లో పడ్డట్టు.
ఏహే లవ్ లేదు ఏమి లేదు మామా, నువ్వు ఊరుకో.
మళ్ళీ ఊరుకోమంటాడు. ఇదిగో, ఏం లేకపోతే ఎందుకు నాన్న ఫోన్లో అలా చూస్తున్నావు?
ఈ పువ్వులో నీ ఫేస్ కనిపిస్తుందేమోనని.
ఆ నీ నీ అభిమానం అలాంటిదమ్మా.
చా అంత లేదమ్మా, వెళ్దామా?
ఆ వెళ్దామా?
పదా.
పద.
రవిగాడు ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలని రమ్మన్నాడు, ఏమై ఉంటుంది? వీడు ఇంకా రాలేదేంటి? అరే నీరజ.